బోలో గణేష్ మహారాజ్ కి.
నాని గారు Sridevi drama company fame and writer. ఏమీ రాదు అన్నట్టు కనిపిస్తున్నారు కానీ ఏంటండి? మరి ఈయనెవరు? ఆయనేనా? ఆహా, ఆయనేనా? సో మరి ఈయనకి పిల్లలు గట్టిగా చప్పట్లు, ఈయనకి నేను కొడతాను. ఒకసారి పిల్లలందరూ గట్టిగా చప్పట్లు కొట్టారు హుషారుగా. So thank you, thank you Nani గారు. ఏంట్రా ఈడు పడుకున్నాడు? ఏ ఉందా లేదా? ఉందా? ఈడికి ఉంది, మీకు ఉంది. ఏంట్రా ఈడు పడుకున్నాడు? ఏ ఉందా లేదా? ఉందా? ఈడికి ఉంది, మీకు ఉంది. ఏంటి ఊపు హుషారు. అసలు ఇంకా నిద్ర లేదు, నిద్ర లేదు, పడుకున్నారు. మరి రోజు ఈవెంట్లు చేస్తే ఇలానే ఉంటుంది పరిస్థితి. మరి లేయి, ఏ లేకు.
లేస్తాను లేస్తాను మేడం, తప్పకుండా.
ఎప్పుడు లేస్తుంది?
అది ఇంకా బొమ్మ స్టార్ట్ అయిన తర్వాత మీరు అనుకున్న అన్నిటికి రెస్పాండ్.
లేస్తుంది కదా వీడికి కూడా లేస్తుందంట్రా.
తప్పకుండా తప్పకుండా.
ఏంటి లేస్తుందంట? ఏంట్రా వాడు మాట్లాడడానికి లేవుస్తాడు, నిద్రపోతున్నాడు. Welcome Nani గారు. ఇంక మీరు తగులుకోండి, నేను వెళ్ళిపోతాను. ఓకే, నాదేమైనా పని ఉంటే రూపాలు పిలవండి, వస్తాను. Thank you.
Hello కావాలి. నమస్తే, సలాం అలైకుం. నా పేరు నాని, మిమిక్రీ మరియు వెంట్రిలాక్విజం కళాకారుని. స్టేజ్ మీద సరిపోవన్నా కొంచెం గట్టిగా హుషారుగా ప్లీజ్. చూడండి, మనం 5 నిమిషాలు పాస్పోర్ట్ సైజ్ ఫోటో కోసం నవ్వుతే ఎంత బాగుంటుంది ఫోటో. అలాంటిది జీవితాంతం నవ్వుతే ఇంకా బాగుంటుంది. అలాగని అస్తమానం నవ్వుతూ కూర్చుంటే మళ్ళీ బాగోదు. Thank you, thank you very much. పైగా ప్రపంచంలో మనుషులు మాత్రమే నవ్వగలరండి. మేకలు, కుక్కలు, పందులు నవ్వినా అవి నవ్వినట్టు తెలియదు. సో నవ్వే భాగ్యం మనకే ఉంది. వీరమల్లు చెప్తా వినాలి, మాట వినాలి గురుడు అని ఆయన వాయిస్ అరికంటాలు చేస్తేనే చప్పట్లు కొడతారు. కానీ నాకు ఇప్పుడు అంత టైం ఇవ్వలేదు కాబట్టి వాడుకు మొదలెడితే నీకంటే బాగా వాడలేడు, ఓడిద్ది. Please thank you. ఎక్కువ లేట్ అవుతుంది. మనమే పెంచాలి, మనమే పెంచాలి. ఒక ట్రైన్ స్టార్ట్ అవుతుంది రైల్వే స్టేషన్లో. ప్రయాణికుల విజ్ఞప్తి, బెడ్రూమ్ నుండి బాత్రూమ్ వరకు వెళ్ళు. సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ మరికాసేపట్లో వరండాలకు రాబోతుంది.
అలా ఒక ట్రైన్ శబ్దాన్ని అనుకరించవచ్చండి. అదే ట్రైను ఎప్పుడైనా విజయవాడ బ్రిడ్జ్ మీద వెళ్తుంటే మనం లోపల కూర్చుంటే అప్పుడు ఒక సౌండ్ వస్తుంది. ఎందుకంటే ఆ అబ్బాయి కోసమే ఈ సౌండ్ చేస్తా. చిన్నపిల్లలు దేవుని ప్రతిరూపాలంట, childrens are embodiment of God అంటారు. సో అందుకని నెక్స్ట్ వన్ మోర్, ట్రైన్లో మనం లోపల కూర్చుంటే విజయవాడ బ్రిడ్జ్ మీద వెళ్తున్నప్పుడు సౌండ్ ఎలా అనుకరించవచ్చండి. Thank you. మొన్న వచ్చిన శ్రీదేవి డ్రామా కంపెనీలో వినాయక చవితి సెగ్మెంట్, వినాయక చవితి ఎపిసోడ్లో ఆ సెగ్మెంట్ మొత్తం Prashanth master choreographer, content writer నేను. ఆ వాయిస్ని తీసి చేతితో పట్టుకుంటా. యా, మీరు నంబర్ బట్టి నిజం. I can catch my voice. Ready? Hello.
Hello.
Yeah ఎక్కడున్నావు?
yeah. నోట్లో ఉన్నా.
నోట్లో ఉన్నావు కదా?
యా.
ఒకసారి బయటికి రా.
రమ్మంటారా?
రావాలి ఫాస్ట్గా. That's good. నా గుప్పెట్లో ఉన్నావు.
ఏ గుప్పెట్లో ఉన్నా?
మాట్లాడు,
ఓపెన్ చేయి.
మాటలు మాట్లాడు. బొమ్మకు వాయిస్ ఇచ్చేద్దాం. కమట్ సైడ్ బొమ్మలోకి వెళ్ళిపో.
యా. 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 యా.
అమ్మ అంత ఓపిక వచ్చిందేంట్రా?
కావాలి.
వాళ్ళంతా ఎవరు?
నా ఫ్రెండ్సే.
నీ ఫ్రెండ్స్ వాళ్ళు?
యా.
ఏమైందిరా? నన్ను కూడా తీబయ్యా.
నువ్వు పడవలే, పానకాలు.
నేను పడ. పేరేంటి? మీ అమ్మ పేరు?
అంగళాపాలు.
మీ నాన్న పేరు?
కెయ్యపాలు.
మీ అన్నయ్య పేరు?
ఒక్కలవాలు.
మీ బామ్మర్ది పేరు?
బాపట్ల దర్గా.
బాపట్ల దుర్గ. ఆయన ఏం చేస్తుంటాడు? గడియార స్తంభం ఏం చేస్తాడు? ఉండరా నువ్వు అలాంటి పద్ధతి ఎప్పుడు అడిగానని చెప్ప, తప్పులేదు దాంట్లో.
మరి అడిగా నువ్వే.
మనకు కావాలి రావడం నా జీవితంలో ఫస్ట్ టైం.
ఏ రేపు చచ్చిపోతున్నావా?
రేపేం చచ్చిపోతలేదు మామూలుగా, అంటే ఇది మొదటిసారి రావడం అని చెప్తున్నా. సరే, వీళ్ళందరికీ ముందుగా పద్ధతిగా అందరికీ వందనాలు అని చెప్పాలి.
అందరికీ నేను చెప్పనే.
వందనాలు. ఏ ఎందుకు చెప్పు?
చప్పట్లు కొడతలే.
చప్పట్లు కొట్టట్లేదండి. ఇప్పుడు చప్పట్లు.
కొట్టారు కదా, పాడరా.
యా. గోదావరి గట్టు మీద రామచిలకవే, mimicrynani కారు మీద కాకిరెట్టవే.
తర్వాత నార్మల్ నా కారు మీద పడ్డం ఏంటి? పద్ధతిగా మాట్లాడు, ఓకేనా?
యా.
సరే, మరి కార్యక్రమం ముందుగా
పక్కన
పక్కన ఎవరున్నారా?
కలరింగ్ కలరింగ్ సీసీ
ఎవర్రా?
ఓయ్ మిన్ను, అయ్యా
మిన్నే ఎవరండి మేడం? ఒకసారి ఎవర్రా?
ఉండనాయన
ఏమైందిరా?
పిన్నొచ్చింది నాన్న.
ఎవర్రా?
హాయ్ అయ్య బాబాయ్,
హాయ్.
చూడరా చెయ్యండి, పట్టుకోండి మేడం.
ఒకసారి చేయట్టుకోమను.
ఏమైందిరా?
కరెంట్ పాస్ అయింది.
కరెంటు పాస్ అయిందా? ఆ అమ్మాయి గురించి ఒక మంచి పాట పాడు. ఓయ్ నిన్ను
ఆగ్రంగే నిన్ను చెయ్యడానికే తన ఆస్తి మొత్తం
ఏమైందిరా?
ఖర్చు పెట్టేసి ఉంటాడు.
అమ్మాయితో మాట్లాడు,
దగ్గరికి రా. అయ్య బాబాయ్,
ఏమైందిరా?
నా పొలంలో వరకలు వచ్చాయి.
నీ పొలంలో మలకపడ దేవుడెరుగు. ఆ అమ్మాయితో మాట్లాడు. నీ పేరేంటి మేడం?
మిన్ని.
మిన్ని.
మిన్ని, ఈరోజు నిన్న రేపు ఎప్పుడు ప్రేమిస్తూనే ఉంటా.
ఏంటో ఏంటి అమ్మాయినా?
యా.
మేడం ఏం చేస్తుంటారండి?
Dance.
Dancer. Okay. Programmes లేనప్పుడు
మా ఇంటికి వచ్చాను ప్రాక్టీస్ చేసుకుంటాను.
ప్రాక్టీస్ చేసుకోవడానికి ఏం రాదావిడ. మీకు ఏదైనా చిన్న పాట వచ్చండి? మీరు ఏం చేస్తూ ఉంటారండి?
Instagram లో రీల్స్ చేస్తుంటుంది ఆవిడ,
Instagram లో రీల్స్. తర్వాత ఏం చేస్తారండి?
మళ్ళీ డిలీట్ చేసేస్తుంటుంది కామెంట్లు.
కామెంట్లు ఏం డిలీట్ కాదు మేడం. ఏదైనా కొంచెం దగ్గర.
నేను నచ్చానా?
నచ్చలేదు.
చాలు,
ఏమైందిరా?
అందరూ నచ్చే ఫీల్ చేసుకుంటారండి. మా కెమెరామ్యాన్ గారు నచ్చాడు, నేను ముగ్గురిని అన్నాడు ఆయన.
నీకు తెలుసా ఆయన గురించి? మరి అమ్మాయి నువ్వు నచ్చలేదు అంటుంది కదా.
నీకు విషయం తెలుసా?
ఏంటి?
ఆడపిల్లలు నచ్చలేదన్నారు అనుకో, తెగ నచ్చేసినట్లు లెక్క.
నిజమేనా? అదేంట్రా?
ఆడువారి మాటలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే, అర్థాలే వేరులే. Thank you Guru.
Thank you sir. పేదవారు చాలా బాగా సహకరిస్తున్నారు. ఆయన హాయిగా ఉన్నాడు, అలా ఆవిడ రాలేదేమో. అలా కాదు, ఆయన అంత స్పాంటేనియస్గా రెస్పాండ్ అయ్యారు కాబట్టి. సరే మేడం ఏదైనా అడుగు.
సరేగా, నేను మరి నచ్చానా నచ్చలేదా?
నచ్చలేదు.
సర్లే, ఓకే, వెనక్కి వెళ్ళిపోతున్నావు.
ఏ ఏమైందిరా?
ఇందా నుంచి వెనక్కి తిరిగి డ్యాన్స్ చేస్తుంది ఏంటో మరి.
ఎవరు?
ఈ అమ్మాయి.
ఈ అమ్మాయి వెళ్ళిపోండి మేడం. అమ్మాయి మరి నువ్వు నచ్చలేదంటది కదా. ఓయ్ ఎవర్రా?
నేను ట్రైన్లోనే వస్తుంటే సిన్ని నాకు పరిచయమే అయ్యింది సిన్ని.
ఎవర్రా? చిన్నగారు ఒకసారి రండి మేడం. ఎవర్రా?
చిన్ని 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 చిన్ని
తెలుసా నీకు చిన్ని?
చిన్ని చిన్ని ఆశలున్న పరువానికి కరిగెందుకే మనసా.
అమ్మాయి తెలుసా నీకు?
యా,
అమ్మాయిని ఏదైనా మంచి క్వశ్చన్ అడిగేసి పంపించేద్దాం.
దగ్గరకు రండి. ఎలాగున్నారు?
బాగున్నాను.
బాగున్నా. ఆ అమ్మాయి ఏమవుతుంది?
వరసకు వరదలు అవుతుంది.
వరసకు జాగ్రత్తగా మాట్లాడు. వాళ్ళ అమ్మ మీ మమ్మీ వచ్చారండి?
లేదు.
రాలేదు.
అమ్మయ్యా, మా అత్తగారు రాలేదంట.
ఏమైందో? మీ అత్తగారా? ఆమెను ఏదైనా మంచి మాట్లాడి పంపించి.
హాయ్ చిన్ని, ఎక్కడ కనపడతలేదు ఈ మధ్యలో?
హాయ్.
ఈ మధ్యలో ఎందుకు సరే కనపడట్లేదంట?
అయ్యో సిగ్గుపడిపోతుందా?
ఏమైందో?
నచ్చేసిన అంటదేమో.
ఏంటి అందరూ ఇందాక ఆ అమ్మాయి నచ్చింది అన్నావు, ఇప్పుడు ఈ అమ్మాయి
రేపటి కోసం
రేపటి కోసమా? ఈ రేపటి కోసం కబుర్లొద్దు, జాగ్రత్త ఏదైనా అడుగు అమ్మాయి.
దగ్గరకు రా. ఎంత నీ వయసు?
ఏదన్నా అడిగంటే వయసు అడుగుతాం కాదురా, అమ్మాయిని ఏదైనా మంచి మాట.
సినిమాలు చూస్తావా?
చూస్తాను.
ఎవరు ఫేవరెట్ హీరో?
కొంచెం
అల్లు అర్జున్.
అల్లు అర్జున్. అల్లు అర్జున్ అంటే
పుష్ప.
ఒక డైలాగ్, ఏదైనా చిన్న డైలాగ్ చెప్పండి. చెప్పరా? ఆవిడ సినిమా డైలాగ్ చెప్పట్లేదేంటి?
ఆవిడ సినిమాల డైలాగులు చెప్పదు, అందరికీ సినిమా చేస్తూ ఉంటుంది ఆవిడ.
ఆవిడే సినిమా ఏది, నువ్వు చెప్పరా డైలాగ్?
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా?
మరి ఎవరు?
మా లవరు.
నోరు అది కాదు. సరే, ఈ అమ్మాయిని ఏదైనా మంచి క్వశ్చన్ అడిగేసి పంపించే.
చిన్న క్వశ్చన్ అడగనా?
అడగండి.
నీకైనా నచ్చానా?
నచ్చారు.
చాలు,
ఏమైందిరా?
పెళ్లి సెట్ అయిపోయింది.
ఎక్కడ మీది ఎవరండి? కావలేనా? నెల్లూరు.
అయినా పక్క పక్కన ఏం పర్వాలేదు. నెల్లూరు పిల్లతో పెళ్ళి.
నెల్లూరు పిల్లతో పెళ్ళి.
నెల్లూరు నెరజానా నీకు మళ్ళీ వారిపోనా, నిన్ను తానవాడే పశువులాగా నన్ను కొంచెం పూచుకో.
నువ్వు నువ్వు అలా మాట్లాడకూడదు. ఇప్పుడు ఆ అమ్మాయి మనకి ఇప్పుడే పిలిచాం కదా, మనకు సరిగా తెలియదు కదా.
నాకు తెలుసు, సెట్లో చూశాను.
నీకెలా తెలుసు? చెట్లు అంటే మనం తెలియదు, అక్కడ మన రైటర్లం కదా, పెన్న పేపర్లు పెట్టి తిరుగుతుంటాం.
నిజంగానా?
నిజంగా. సరే, ఈ అమ్మాయిని ఏదైనా ఒక మంచి క్వశ్చన్.
మీ అక్క ఉందా
మీ వాళ్ళ అక్క ఉంది, మీ అక్క ఉందండి?
ఉంది.
అని ఇద్దరు మాట్లాడుకోరు.
మీ అక్క నువ్వు మాట్లాడుకోరా?
ఇప్పుడు మాట్లాడుకో.
ఇప్పుడు మాట్లాడుకుంటున్నారు, అప్పుడు మాట్లాడుకోవట్లేదా? ఏ అప్పుడేమైంది?
వైఫై పాస్వర్డ్ అవ్వలేదని మాట్లాడుతూ మానేసిందంట.
వైఫై పాస్వర్డ్ గురించి కాదురా బాబు. సరే కానీ ఇంకేదైనా మంచి క్వశ్చన్.
సరే కానీ నేను నచ్చాను అంటున్నావు కదా, మరి ఇప్పుడు
ఏంటి ఇప్పుడు?
వచ్చే వినాయక చవితి కల్లా ఒప్పుకుంటే,
వచ్చే నా చేతిలో ఒప్పుకుంటే
చిన్న బొడ్డోని తీసుకుని వద్దాం ఈ ఫంక్షన్.
చిన్న పొట్టోడు తీసుకొస్తావా? ఆ అమ్మాయిగో, ఆ అమ్మాయితో జాగ్రత్త మాట్లాడిపోతే ఇక్కడ మీరు చితక్కొట్టేది అది.
చేత కొట్టుడు కాదే, శీల కొట్టుడే.
మరి ఏంటో చితక్కొట్టడం ఇంకేమన్నా?
ఈ అన్నయ్య ఉన్నాడా?
ఉన్నాడు.
అయ్యో
ఏమైందిరా?
ఇక్కడికి వచ్చాడేంటి?
వచ్చాడు.
వచ్చాడా?
ఏమైందిరా?
మా బావమరిది ఇక్కడే ఉన్నాడు ఉంటూ.
మీ బామ్మర్దా?
యా ఏంటి ఊరి బావమరిది చెక్కలు తిరిగి అక్క
ఉండవా నువ్వు? ఏ class?
Inter first year.
Inter first year.
నేనెంతో తెలుసా?
ఈవిడ ఎంతో తెలుసా?
ఎంత?
Inter third year.
Inter third year ఎలా చదివారా?
First year pass, second year fail, third year చదువుతున్నాడు.
Very good. దాన్ని థర్డ్ ఇయర్ అనరు, సెకండ్ ఇయర్ మళ్ళీ చదువుతున్నాడు అనాలి. ఆ అబ్బాయి దగ్గర మాట్లాడు.
నీకు లవర్ ఉందా?
చిన్న కుర్రోడ్రా.
ఇంటర్మీడియట్ రా.
చే,
అదే మా మిన్ను అయితే
ఈ మిన్ని ఏం చేసింది?
6th class వాడే లవ్ చేసేసిందంట.
అమ్మాయి చాలా మంచి అమ్మాయి.
నీకెలా తెలుసురా?
మామూలుగా చెప్తున్నాడు మంచి అమ్మాయి. సరే ఉందండి, ఉందండి. ఏం
గిన్నెలో నెయ్యి వేసి ఎండలో పెడితే ఏమవుతుంది?
కాదు,
గిన్నెలో నెయ్యి పోసి ఎండలో పెడితే ఏమవుతుంది?
కరిగిపోద్ది.
అదేం కాదు, కుక్కొచ్చి నాకే అద్దెను.
మరి ఏమవుతుంది? కొంచెం ప్లీజ్. యా, thank you. నా పేరు నాని, నేను మిమిక్రీ మరియు వెంట్రులాక్విజం కళాకారుని. Its nani world అని ఇన్స్టా దాంట్లోనే పోస్ట్ అవుతుంది ఈ వీడియో కూడా. మాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మా మను ఈవెంట్స్.
ఇటుక మీద ఇటుక పెడితే ఇల్లు అవుతుంది.
Hello
మా మను ఈవెంట్స్ ఎట్టుకుంటే success అవుతుంది.
hello hello హలో.
మను ఈవెంట్స్. ఈ అమ్మాయి ఎవరు?
ఆ పాప రూప
ఎవరా పాప? రూప. ఏం చేద్దాం ఉంటుందో?
చాలా చేస్తుంది, చెప్పుకోకూడదు అంతే.
ఏంటి స్టేజ్
ఆ అమ్మాయి ఇందాక వరకు యాంకరింగ్ ఎరగొట్టేసింది.
అందరికీ మీకుందా మీకుందా అంటుంది.
అందా?
మరి మొత్తానికి మీకుందా?
వీడి గురించి నాకు తెలియదమ్మా, నాకైతే ఒక అవకాశం ఇస్తే ప్రూవ్ చేసుకుంటాను.
నీకు
ప్రూవ్ చేసుకుంటావా?
సరే ఓకే, వెళ్దామా ఎక్కడికైనా? నెల్లూరుకి వెళ్దామా లేదా హైదరాబాద్కి వెళ్దామా?
అక్కడ ఎందుకమ్మా బాబు స్టేజ్ కిందకి వెళ్ళిపోదాం వచ్చాయి.
చాలా ఫాస్ట్గా ఉన్న కరోనా కరువు అంతా నీ దగ్గరే ఉన్నట్టుంది.
ఇంకెక్కడ కరువు? కరువు ఉందా లేదా? ఇలాంటి వాళ్ళు పక్కన ఉండాలా కానీ.
తెల్లార్లు
ఆహా,
తెల్లార్ల కుదరదు ఇక్కడ.
కుదిరితే కుదరదు అనుకుంటే అవుతా స్వామి. ఎవర్రా అమ్మాయిని?
వరదా ఆపుదాన్ని.
నువ్వా?
సరే కానీ ఇంకా మేడం ఎనీథింగ్ బ్యాలెన్స్?
ఏం బ్యాలెన్స్ తమరు వెళ్తే మా అమ్మాయిలు 2 స్టెప్పులు వేసినారు.
Thank you very much.
కాదు, స్టెప్పులు వచ్చా నీకు?
ఏమో అయితే ఉప్మా
స్టెప్పులు వచ్చా నీకు?
ఒక్క స్టెప్ ఏంటి? గోల్డ్ అండి యాంగిల్ ఎంచి స్టెప్లో స్టెప్పులా? చాలా స్టెప్పులు వచ్చాను నేను. Okay, thank you. అంటే సరదాగా నవ్వించడం కోసం మాత్రమే.
Thank you Nani గారు, నిజంగా చాలా చక్కగా పర్ఫార్మెన్స్ చేశారు.
Thank you madam.
ఒక్కసారి గట్టిగా చెప్పండి
Super.
కాదు, నాకు ఒకటి.